భారత్లో ప్రముఖ మేనేజింగ్ యాప్లు WhatsApp, Telegram, Signal, Snapchat, ShareChat, JioChat, Arattai యాప్ల వినియోగంపై కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఇకపై ఫోన్లో యాక్టివ్ సిమ్ కార్డు లేకపోతే ఈ యాప్లు పనిచేయకుండా నిబంధనలు తీసుకురావాలని కంపెనీలను ఆదేశించింది. దేశంలో సైబర్ మోసాలను అరికట్టే లక్ష్యంతో తీసుకొచ్చిన టెలికమ్యూనికేషన్ సైబర్ సెక్యూరిటీ సవరణ నిబంధనలు 2025లో భాగంగా ఈ మార్పులు చేశారు. ఈ నిబంధనలు అమలు చేయడానికి యాప్లకు 90 రోజుల గడువు విధించారు. కొత్త నిబంధనల ప్రకారం ఈ యాప్లు తమ సేవలను వినియోగదారుడి సిమ్ కార్డుతో నిరంతరం అనుసంధానమై ఉండేలా చూసుకోవాలి. అంతేకాకుండా కంప్యూటర్ బ్రౌజర్ల ద్వారా లాగిన్ అయిన వారిని ప్రతి 6 గంటలకు ఒకసారి ఆటోమేటిక్గా లాగౌట్ చేయాలని, మళ్ళీ QR code ద్వారా ధృవీకరించుకున్న తర్వాతే లాగిన్ అవ్వాలని టెలికాం శాఖ స్పష్టం చేసింది. దీనివల్ల ప్రతి సెషన్ యాక్టివ్గా ఉన్న సిమ్తో ముడిపడి ఉంటుందని, అలా చేస్తే నేరగాళ్లు రిమోట్గా యాప్లను దుర్వినియోగం చేయడం కష్టంగా మారుతుందని కేంద్రం భావిస్తోంది. ప్రస్తుతం యాప్ని ఇన్స్టాల్ చేసే సమయంలో ఒక్కసారి మొబైల్ నెంబర్ను ధృవీకరించుకుంటే చాలు. ఆ తర్వాత సిమ్ కార్డును తీసేసినా లేదా డీయాక్టివేట్ చేసినా యాప్ పనిచేస్తూనే ఉంటుంది. దీనిని అడ్డం పెట్టుకుని సైబర్ నేరగాళ్లు, ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవారు మోసాలకు పాల్పడుతున్నారని, వారిని గుర్తించడం కష్టంగా మారుతోందని ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ నిబంధనలపై నిపుణులు మిశ్రమ స్పందన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల మోసాలు కొంతమేర తగ్గే అవకాశం ఉందని కొందరు అంటుండగా, నకిలీ లేదా దొంగిలించిన ఐడీలతో నేరగాళ్లు సులభంగా కొత్త సిమ్లను పొందగలరని, కాబట్టి దీనివల్ల అంతగా ప్రయోజనం ఉండకపోవచ్చని మరికొందరు సైబర్ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ కొత్త నిబంధన వల్ల యూజర్లకు కొన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చు అనిపిస్తోంది.